కథా ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ చాగంటి సోమయాజులు గారు రాసిన ఎంపు. కుంటాడు కావేళ జోలు నిండిపోయింది. అది ఆ వేళవాడి అదృష్టం. జోలుతో జోలోడు ముష్టి అంటే 2 కుంచాల బియ్యం. రేపటికి చింతలేని బతుకైనా తొడకి బరువుగా తగులుతూ జోలి వేలాడుతూ ఉంటే కుంటాడి ప్రాణం సంతుష్టితో సుఖపడ్డది. 10 రోజుల గ్రాసం వాడి భుజాన్ని దిగలాగుతూ వేలాడుతున్నది. కుంటాడు కాలరెగరేస్తూ ఊరవతల తోటల్లోకి వెళ్ళాడు. నెల్లాకు ఎండుపుల్లలు ఏరుకున్నాడు. మామిడి పిందెలు దొంగిలిచ్చాడు. సాయంకాలానికి సత్రపరుగులు చేరుకున్నాడు. మూటలో మట్టి పిడత తీశాడు. 3 రాళ్ల మధ్య నిప్పు వేసి అన్నానికి ఎసరు పెట్టాడు. ఎర్రగా పొయ్యి నిండా లేచింది మంట. చలితో చుట్టుకుపోయిన కుంటాడి శరీరం వెచ్చబడ్డది. చుట్ట అంటించి అడ్డపొగ పెట్టాడు. వాడి తొడ కానుకొని ఉన్న బియ్యపు జోలిని తడుముకుంటూ తనివి తీరా అతని కళ్ళు అరమోడ్పులయ్యాయి. అన్నం ఉడుక్కట్టింది. ఎర్రీ అని కేక పెట్టాడు. సత్రపు అవతల వరండాలో ఎర్రి దాని కుష్ఠురోగపు తండ్రి కాపురమున్నారు. ఎర్రొచ్చింది. పులుసుదా కోపాలిద్దు అన్నాడు. ఏం పులుసు రోయ్ అన్నది ఎర్రి. ఏం పులుసునే, మామిడికాయ నెల్లాకు. ఎర్రి పసిగట్టింది. కుంటాడి చంకలోంచి దిగి తొడవార గుండ్రంగా మఠం వేసుకుని ఉన్నది 2 కుంచాల బియ్యపు మూట. ఎర్రి బుర్రంతా ఆశతో నిండిపోయింది. గింజలు బాగా దొరికినాయి రోయ్, ఎవడు ముఖం చూసినావు అన్నది. సీకటితో సలిమంటేసినారు, ఎర్రగా నీ ముఖమే చూసినాను అన్నాడు వాడు. ఉన్ననాడు తినవా ఎదవ నెల్లాకు, చేపలైనా కొనరా, నానైతే మాంసం కొందును. అమ్మో గింజలు అయిపోవు, ఆడితో నాను 15 రోజులు బతకాలి. రేపు తిరిపి మెత్తవా, జానడు పొట్టకే రోయ్, 3 పిడికిలు దొరికితే సాలదు, కొనరా చేపలు అంటూ బలవంత పెట్టింది ఎర్రి. దాని మాటల్లో ఉన్నది ముష్టి వల్ల ఆర్థిక రహస్యం. 3 పిడికిళ్ళు దొరికితే చావకుండా బతకొచ్చు. నలుగురమ్మలకి దయకలిగితే పొట్ట నిండిపోతుంది. అది ముష్టి వాళ్ళ ధీమా. సొట్టాడు లేచాడు. ముసల్ది ముష్టి ముసాఫిర్లకి కిరాణా సామాన్లు, కూరలు, కంపకట్టలు అమ్ముతుంది. సోలడు నూకలు నెలబొచ్చుకొని 4 ఎండు చేపలతో పులుసు సామాను ఇచ్చింది. ఎర్రి పులుసు దాకా తెచ్చింది. ఒరే నా నోటి అడుగుతాను అన్నది. నువ్వు అడుగుతావని నాకు తెలుసునులే అన్నాడు. ఏట్రోయ్? బియ్యం.
మా అయ్యకి జ్వరం, 3 నాళ్ళయి ముష్టినేదు. నా నీయను. ఊరికే అక్కర్నేదురోయ్, నీ కాడున్నాయి బదులియ్యి, నేన్నాడు నా కాడుచ్చుకో. నా నీయను. ఒరియ్యరా. జటకా ఓడిని అడుగు, ఆడంటే నీకు రోకు. నీ జిమ్మడ, జటకా ఓడు నన్ను నొగ్గేసినాడు. నేదు, ఆడి బండెక్కి కుచ్చులు కంచితో చలో చలో అంటాడు, ఆడి దగ్గరికెళ్ళు. ఆడికి పెళ్ళైపోనాది. అయితే బైరాగోడిని అడుగు, బైరాగోడు పాడు చేసినాను కాదు నేను, నా నూకలు కావాలా? ఆ బైరాగోడు సంగతి తెలుసా? ఓడు అర్ధరాత్రి కాడ సిలుం కొట్టి కొట్టి వచ్చినాడు. ఏటంటావు అన్నాడు. రూపాయి అన్నాను నేను. రూపాయి బుర్రా నాది అన్నాడాడు. అయితే పోయి సిలుం కొట్టుకో అనేసినాను. అటు ఇటు చూసినాడు, మొల్లోంచి తీసినాడు ఇచ్చు రూపాయి. బైరాగోళ్ళు పెద్దోళ్ళు వాళ్ళకాడ డబ్బుంటది, నువ్వేటిచ్చినావు మరి? నాకాడేటుంది? ఉన్నదే. ఉంటే తగువేమి? ఆ బియ్యమన్నీ ఒగ్గేస్తావు, ఒట్టుకెళ్ళు, మాట తిరిగితే ఒట్టు. ఆ రాత్రి చీకట్లో కుంటాడు ఎర్రిని పట్టుకొని బతిమిలాడాడు. తాను వాళ్లతో ఉండిపోతానని, తనకి గంజినీళ్లు పోస్తూ ఉండమని, తన్ని పెళ్ళాడమని పెద్ద పట్టుపట్టాడు. ఎర్రి మెత్తబడ్డాది. మర్నాడు ఎర్రి సొట్టాడు కలిసి వండుకుంటున్నారు. ఎర్రి చేపల పులుసు మళ్ళా పెట్టింది. ఆ రేత్రి సత్రంలో అందరి ముక్కులు ఎగరగొట్టింది పులుసు వాసన. జ్వరంతో పడుకున్న ముసలాడు లేచాడు. ఈడెవడు అని అడిగాడు. ఇక్కడున్న సొట్టాడే అంది ఎర్రి. ఎందుకొచ్చినాడు? కలిసి వండుకుంటున్నాం. కలిసా? అవును మామా, కలుసుకున్నాం అన్నాడు సొట్టాడు. ముసలాడు ఎర్రగా చూశాడు. ఎల్ల అవతలకెళ్ళి సేత్తెదవా అన్నాడు ముసలాడు. ఎందుకలా కసురుతావు, నానంత సెడిపోయినోన్నేం గాను అన్నాడు సొట్టోడు. ఓరెరుగుదులేరా జాతక్కువేదవా. సొట్టాడు పిచ్చెత్తిపోయాడు. నాకా జాతక్కువ, నాను కాపోల కుర్రని ఏటనుకున్నావు? నీ కూతురు గొప్పైపోనేదు, జటకవాడితో పోయిన సెటాకారి, ఆ జటకవాడు గుడ్డిమాలోడు అన్నాడు సొట్టోడు. ముసలాడు లేచి పులుసు దాకని కాల్తో తన్నాడు. పెద్ద అల్లరైపోయింది. ముష్టి వాళ్ళంతా మధ్యపడ్డారు. సొట్టోడు కుంటుకుంటూ వెళ్ళిపోయాడు. ఈ ఎదవా దొరికినాడు నీకు, సరైనోణ్ణి నానే సొత్తాను అని ఎర్రికి చెప్పి ఎక్కడికో వెళ్ళిపోయాడు. సొట్టోడు మళ్ళీ వచ్చాడు. మీ అయ్య మాటలు విన్నావా? నానేడు సేతును, నువ్వు చేయగలిగిందే నువ్వు చెయ్యాల. ఏడు చేయమంటావు? నాతో రా. ఎక్కడికి? ఎక్కడికేటి? రామేశ్వరం దరి నుంచి అద్దుమాలిన రాజ్యం. ముసలాడు ఆడేడు పాడేడుతాడు. అంటే ఒగ్గేద్దాం. అమ్మ గుండెలు తీసినోడా, రోగిష్టి పన్ను ఒగ్గేసి నీతో కులుకుతూ రమ్మంటావు? నీకిష్టమైతేనే.
ఎల్లెల్లు అంటూ కసిరి కొట్టింది. ఎర్రికెదురుగా గోడమూల గోనె కప్పుకొని గొంగలి పురుగు లాగు చుట్టుకొని సొట్టోడు పడుకున్నాడు. ఎర్రి దాకలో అన్నం గంజి వేసి నంచుకోవడానికి 4 మిరపకాయలు పెట్టి సొట్టాన్ని లేపింది. తిండి తినరా, మళ్ళా మాయి వస్తే జట్టి. నాందిన్నో. ఎర్రి ఎంత బతిలాడినా లేచాడు కాదు వాడు. ముసలాడొచ్చాడు. వాడితో పాటు గుడ్డోణ్ణొకడిని తీసుకొచ్చాడు. ఎర్రి అంటూ కేకేశాడు. ఇయ్యాల నుంచి నువ్వు ముగ్గురి గంజినీళ్ళు ఉడకేయాలి, తెలిసిందా? ఈ గుడ్డోణ్ణి ఎరగవు? ఎర్రి గుడ్డివాణ్ణి ఎరుగుదు. వాడితో వాళ్ళు శ్రీకూర్మం డోలా యాత్రకెళ్లారు. ఎర్రి బాగున్నావా అని కుశలమడిగాడు గుడ్డివాడు. ఏం బాగునే, ముసలోడు మూలపడ్డాడు అంది ఎర్రి. పెద్దోడైపోయాడు అన్నాడు గుడ్డివాడు. అలాగేలే. ఎర్రికి మతిపోయింది. పెంచి పెద్ద చేసిన తండ్రి శుభ్రమైన కుంటాడు దేహి అని కాళ్ళ దగ్గరుంటే గెంటేసి గుడ్డివాణ్ణి కట్టబెట్టడానికి పూనుకున్నాడు. ఎర్రికి బోధపడలేదు. ఏం లాభం, కాదంటానికి వీల్లేదు. తండ్రి చెప్పినట్టు నడుచుకోక తప్పదు. సత్రపు పంచమూలని కుక్కలాగా చుట్టుకుని కుంటాడు పడుకున్నాడు. తిండి తిన్నాడు కాదు. వాడడుక్కు తెచ్చిన బియ్యం పెట్టి ఎర్రి వంట చేసింది. ఎర్రి దిగాలు పడిపోయింది. ఎర్రి, నువ్వు నిజంగా ఎర్రిదానివే, ఎర్రిదానివి అన్నాడు ముసలాడు. ఎర్రికి ఏడుపు తన్నుకుంటా వస్తాంది. ఇలాగ రావే ఎర్రి అంటూ ముసలాడు దాన్ని దూరంగా తీసుకెళ్ళాడు. చూసినావా గుడ్డోణ్ణి అని అడిగాడు. చూడకే, ఎర్రికి అదివరకే తెలుసు. నల్లగా రాయిలాంటి ఒళ్ళు, నుదురు నిండా మెరిసిపోతూ నామం, పేలిన పత్తికాయల్లాగా కిందకి జారిపోతూ గుడ్లు, భయమేస్తూ గుడ్డివాడుంటాడు. చూసినాను అంది. నీకు సొట్టోడి మీదున్నది అంటూ వెక్కిరింపు నవ్వు నవ్వాడు. నాకెవడి మీద లేదు అంటూ శూన్యాన్ని చూసింది. అనక్కాదు చెప్పు. నాకు తెలదు. నీకు సొట్టోడు కావాలి. నీ ఇష్టమే కాని. ఆ నాకన్నావు బాగుంది. అది నోకం మెచ్చిన మాట. నాను చెప్పినా నినుకో. ముసలాడు చెప్పాడు, ఇనుకోక తప్పుతుందా? నిల్చో అంటే నిల్చోవాలి, వాడితో వెళ్ళంటే వాడితో వెళ్ళాలి. మనసా ఇష్టం లేని పెళ్ళికి కూడా వద్దంటానికి అవకాశం లేదు. తిరుగుబాటు చేయడానికి సత్తు లేదు. చావడానికి సిద్ధంగా ఉన్న ముసలి కుష్ఠరోగపు తండ్రిలో ఏమున్నది? ఇనుకోక తప్పుతుందా?
ఆడికి ఈడికి తేడా ఏటి చెప్పు అని అడిగాడు. సొట్టోడు సక్కగున్నాడు, గుడ్డోడు భయమేస్తున్నాడు. నాన్నేను భయమేస్తూ, కుష్ఠరోగిని నన్నెలాగ సొత్తున్నావు, నాకెలాగ చేస్తున్నావు? బాగుంది, నువ్వు తండ్రివి. నాన్ తండ్రిని నేను ఇష్టపడ్డావా? ఆడు మొగుడని ఇష్టపడు. సేత్తు ఓ కాడుంటే అదే ఇష్టమవుతుంది. సొట్టాడితో నీకు ఈ దినం వెళ్తుందా? ఎందుకెళ్ళదు? ఎనాగెళ్తుంది? 3 పిడికిళ్ళు ముష్టి దొరకదా? అది గక్కడే నాను చెప్తున్నా నీకు అని ముసలోడు పెద్ద బోధ చేశాడు. ఈ ముసలోడు సచ్చీకాలానికి నన్ను అద్దానం చేశాడని నువ్వేడవకు. సొట్టోడితోటి వెళ్ళినావా నీకు కూణ్లేదు. ఆలకించి యాదుంచుకో. ఇయ్యాల చెప్పింది మళ్ళీ పుష్కరానికి చూసుకో. సొట్టోడికి ఏ గుమ్మమెక్కినా ముఖం మీద బడీమని తలుపు పడుతుంది. ఆడి ముఖం సుత్తే ముష్టి బలకదు. ఆడు నిన్నట్టుకొని బతుకుతాడు. నిన్న ఆడికి ఈడికి కుదిరించి ఆడు బతుకుతాడు. గుడ్డోడు మారాజు, కళ్ళు లేని కబోది. ఆడి జన్మకు అదొక్కటే శాన. ఆడిని సూత్తేనే జాలి పుడతది. ఏ అమ్మైనా మనసు కరిగి ఇన్ని గింజలేస్తుంది. అదంతా ఎందుకు? ఆడు అద్దుమాలిన పాటగోడు. ఆడికి ఎన్నెన్ని పదాలొచ్చును. ఆడిని సెయ్యట్టుకొని తీసుకెళ్ళి 4 రోడ్ల మీద ఓ వార కూకోబెట్టి ఆడి ముందల గుడ్డపరిచి నువ్వు వెళ్ళిపో. ఆడు సితారట్టుకొని సిరతలు వాయిస్తూ పాడినాడంటే రూపాయి డబ్బులకి నాగారాదు. నీకదే దాకలా. మనిషిని చూసినావా, గుణపం నాగున్నాడు. నానాగా పెద్ద రోగం, మొండి చేతులు లేవు. జిర్రని సీదడు. ఇంత తెస్తాడు, ఇంత తింటాడు. నీ మీద ఆధారపడి నీ చెప్పు చేతల్లో ఉంటాడు. నువ్వెక్కడికెళ్ళినా ఆడు అడిగేటోడు కాదు. చూడరాదు. నీకు మనసైంది, ఇష్టం వచ్చినట్టు తిరుగు, తకార్నేదు. ఏమంటావు అని అడిగాడు. నానేటంటాను అన్నది ఎర్రి. అనక్కాదు, అన్ని ఒగ్గకు. నాను బతికుండగా చెప్తున్నాను, అన్నొగ్గకు. సరేలే పద. ఇద్దరూ సత్రపు అరుగు మీదకెళ్లారు. ఒరే గుడ్డి, ఎర్రి ఒప్పుకున్నది, అది ఇంకో మాట అందు అని ముసలోడు చెప్పాడు. గుడ్డివాడు పొంగిపోయాడు. వాడి జన్మకి ఎర్రిలాంటి గుంట ఆ జన్మాంతం దొరకడం మహాభాగ్యం. ఎర్రి ఇందా, ఇదిగో ఈ తీసుకొని రేపు కడాలు అందెలు కొనుక్కో అని గుడ్డివాడు మొలగుడ్డల్లో పైకి కనపడకుండా దాచుకున్న ముంతంత డబ్బులు మూటని పైకి తీశాడు. కాసులు దమ్మిడీలు ఎన్నాళ్ళ బట్టి కూడబెడుతున్నవో ముంతంత మూటం చేశాడు. అన్ని డబ్బులు ఏ ముష్టోడి దగ్గరున్నాయి? ఎర్రికి కళ్ళు చెదిరిపోయాయి.
నాకు మెళ్ళో ఎర్ర పూసలు కావాలి అన్నది ఎర్రి. ఎర్రికి ఎర్ర పూసలంటే ఎన్నాళ్ల నుంచో మనసు. అయ్యా కొనుక్కో, కానీ సిలవర్ కడాలు అందెలు కొనుక్కో. కడాలు గాజులు నేకపోతే ఆడదానికి మగోడికి ఏటి తేడా? కడాలు సెడ్డ అందం అన్నాడు గుడ్డివాడు. కళ్ళు లేనివాడికి కడాలు రవ్వల గాజులు మోతలే కాబోలు కామాన్ని కదుపుతాయి. ఇక నెగండి, కూడు తిని తొంగుందాం అన్నాడు ముసలాడు. ఎర్రి ముగ్గురికి కూడు సర్దింది. మూకుట్లో కూడు పెట్టి గంజి పోసి గుడ్డివానికి అందించింది. మా అమ్మ కదు అద్దిలాగా ఆడికి దినం ఎల్లని, నీ సేత్తో ఆడికింత పెట్టు, ఇద్దరు నా దినం సచ్చిందాకా ఎల్లనీయండి. ఎర్రి నాను బతికుండగా చెప్తున్నాను, గుడ్డో నొగమాకే అన్నాడు ముసలాడు. కథా ప్రపంచంలోని శ్రోతలు చాగంటి సోమయాజులు గారు రాసిన ఎంపు కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.